అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ 4వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారు మీ దశ అనేది తిరగబోతుంది. నక్కతోక తొక్కినట్లే. కుంభరాశి వారు తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. కుంభరాశి వారి దశ పూర్తిగా మారబోతుంది. ఖచ్చితంగా నక్కతోక తొక్కినంత అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. అయితే కుంభరాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులకి కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం అనేది చాలా బాగుంటుంది. వీరు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. వీరి యొక్క బంధాలు అంటే వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా బాగుండాలి, ఏ క్షణాన కూడా వారికి ఆపద అనేది లేకుండా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు కుంభరాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆస్తిపరంగా ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవి ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే పట్టుదల అనేది వదలరు. ఎలాంటి సమయంలో ఉన్నా సరే, అంటే వీరు పేదరికంలో ఉన్న, ఆర్థిక కష్టాల్లో ఉన్న, అలానే వీరు ఒక పని మీద శ్రద్ధ పెట్టలేనన్ని సమస్యలతో ఉన్నా సరే ఖచ్చితంగా అవి ఎలాంటి సమస్యలు అయినా సరే వీరు ఎదుర్కొంటారు. ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారు. ఇక ఏ సమయంలోనైనా సరే వీరి యొక్క హార్డ్ వర్క్ అస్సలు కూడా వదలరు. ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అంటే వీరు అనుకున్నటువంటిది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అంత గొప్ప హార్డ్ వర్క్ని చేస్తారు ఈ రాశివారు. అలానే వీరు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. కొంచెం ఆలస్యమైనా సరే కానీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం పొంది తీరుతారు. అంతేకాదు, వీరు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఒక స్థాయికి ఎదుగుతారు. అలానే వీరు ఎదుగుతున్నటువంటి క్రమంలో కూడా వీరి ఎదుగుదలని ఆపడానికి ఎంతోమంది అడ్డుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా వీరిలో ధైర్యాన్ని కూడా కోల్పోరు. ఏ మాత్రం కూడా వీరి యొక్క ధైర్యాన్ని కోల్పోయి వీరు జీవితంలో వెనకడుగు వేయరు.
చాలా ధైర్యవంతులు, చాలా శక్తి కలిగినటువంటి వ్యక్తులు. అంతేకాదు, ధైర్య సాహసాలలో వీరిని మించినటువంటి వ్యక్తులు ఉండకపోవచ్చు. గుణగణాలలో కూడా వీరికంటూ ప్రత్యేక స్థానం అనేది ఏర్పరచుకుంటారు. సమాజంలో సైతం వీరికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అనుకున్నది సాధించేంత వరకు కూడా కృషి చేస్తూనే ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది, అలానే ఈ యొక్క కుంభరాశి వారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఒక అదృష్టం అనేది వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క దశ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకుల సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇది వరకు వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు అనేటివి అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరి యొక్క అంటే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. వీరికి పట్టే అదృష్టాన్ని ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదు ఈ సమయంలో. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు ఏది చేపట్టినా ఆ కార్యక్రమంలో విజయాన్ని సాధిస్తారు. అలానే ఇదివరకు మీరు ఇందులో విజయం లేదు అని, అందులో విజయం లేదు అని బాధపడినటువంటి సమయ సందర్భాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరికి విజయవంతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. శుభప్రదమైనటువంటి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ 4వ తారీఖు శుక్రవారం నుండి మాత్రం వైద్య రంగంలో ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుంభరాశికి చెందిన వ్యక్తులు వారు ఖచ్చితంగా అనుకున్నది సాధించి తీరుతారు. వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, రాజకీయ పరంగా చూసుకున్నా కానీ వైద్య పరంగా చూసుకున్నా వీరు ఈ రంగాలలో అధికంగా రాణిస్తారు. అంతేకాదు, ఈ సమయంలో వీరు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమంలోనూ విజయం పొందే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని కలిగింపజేస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే కనుక, అంటే ఒక మొండి సమస్య ఏదైనా మిమ్మల్ని ఎప్పటి నుండో పట్టి పీడిస్తూ ఉన్నట్లయితే కనుక ఆ మొండి పట్టు అంటే ఏదైతే మొండిగా ఉంటుందో, మొండి సమస్య ఉంటుందో అది ఖచ్చితంగా తీరిపోయే అవకాశం అయితే ఈ సమయంలో ఎక్కువగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి కొన్ని రకాల సమస్యలు మాత్రం ఖచ్చితంగా తీరిపోతున్నాయి.
కుటుంబ పరంగా మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో మీ యొక్క భాగస్వామి పరంగా అంటే మీకు చిన్న చిన్న దానికే గొడవలు పెట్టుకోవడము కానీ, ఇంట్లో మనశ్శాంతి కరువైపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా సమస్యలు ఉన్నాయో అవి కూడా ఈ సమయం నుండి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా అనుభవిస్తున్న సమస్యలు అయినా సరే, వ్యాపారంలో అనుభవిస్తున్నటువంటి సమస్యలు అయినా సరే, వ్యాపారంలో ఇదివరకు ధనం నిలకడగా లేకపోవడం, ధన నష్టం జరగడం వంటివి ఏమున్నా సరే అవి ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీకు అన్నిటిలో కూడా అన్ని రంగాలలో కూడా వ్యాపారంలో ఇంకా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మీరు ఏవైతే నష్టాలు ఉన్నాయో ఆ నష్టాలు కష్టాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక నుంచి మీ యొక్క అదృష్టాన్ని ఆపడం ఏ దుష్ట శక్తి వల్ల కూడా కాదు, ఏ చెడు గ్రహాలు కూడా అంటే ఏ గ్రహం కూడా మీకు అంటే అనుకూలంగా లేకపోవడం అంటూ ఉండదు. అన్ని గ్రహాలు కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక మీకు ఈ సమయం నుండి అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోబోతున్నాయి. ఇక మీరు ఎప్పటి నుండో ఏదైతే జరగాలని చెప్పి అనుకుంటున్నారో, ఏదైతే మీ మనసులో అనుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగానే జరిగిపోతాయి. కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, విద్యాపరంగా కానీ కలిసి వస్తుంది. గ్రహాల అనుకూలత అలా ఉంది కనుక ఖచ్చితంగా ఈ గ్రహాల అనుకూలత వలన మీకు విజయం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని సైతం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క విజయాన్ని ఆపడం, మీ యొక్క జీవితంలో వచ్చేటువంటి శుభాలను ఆపడం అస్సలు ఎవరి వల్ల కూడా కాదు. ఇక మీరు నవగ్రహాల పూజ చేస్తే కనుక ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్టు వ్యక్తులకి ఉద్యోగం కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ విధంగా వీరి యొక్క అదృష్టాన్ని ఆపడం ఎవరు తరం కూడా కాదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యమైనటువంటి వీలునామాలు, వీలు పత్రాల పైన సంతకం చేయాల్సి రావచ్చు. ఆచితూచి అడుగులు వేయండి. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత దుర్గానామ స్మరణ చేసుకోండి. మీ మనసులో ఏదైనా ఆందోళన ఉందో, దేని గురించి బాధపడుతున్నారో అదంతా కూడా భగవంతుడి దగ్గర విన్నవించుకోండి. మీ రకమైన సమస్యలు తొలగించండి అని ప్రార్థించండి.
అనవసరంగా దేనికి అయినా వ్యతిరేకమైన ఆలోచన చేయకండి. వ్యతిరేకమైన ఆలోచన చేయడం వలన పూర్తిగా మీ మనసు డౌన్ అయిపోతుంది. అలాగే ఎప్పటికప్పుడు మీరు నిరాశలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఎక్కువగా అతి ఆలోచన దేనికి కూడా పనికిరాదని తెలుసుకోండి. మీరు చేసేటువంటి పని నిజాయితీదా కాదా అనేది మాత్రమే ఆలోచించండి. కానీ ఆ పని వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదనేది తర్వాత విషయం. కాబట్టి ఏదైనా కానీ నిజాయితీగా నియమబద్ధంగా పనిచేసేంత వరకు మీరు చాలా చక్కగా మీ వంతు మీరు ఏదైనా కానీ సహాయశక్తుల ప్రయత్నించడం, సహాయశక్తులు కూడా ప్రయత్నించడం వల్ల ముందు ముందు రోజులలో మీకు బాగా ఉపయోగపడుతుంది ఆ పని వల్ల. కాబట్టి మీరు కోరుకున్నటువంటి పనులన్నీ కూడా ముందు ముందు మిమ్మల్ని విజయం వైపు దారితీసేలాగా మీకు ఎంతో చక్కగా ప్రోత్సాహంగా ఉంటుంది. ఇక అలాగే కుటుంబ విషయంలో మీరు ఒడిదుడుకులు లోటు కాకుండా అన్ని విషయాలు కూడా సర్దుబాటు చేసుకునే విధానంగా ఉంటుంది. అనవసరమైన సమయాల్లో రేపటి రోజున ధనం ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయి. కాబట్టి అనవసరంగా అవసరం లేకపోయినా ఖర్చు పెట్టేటప్పుడు మీరు కొంచెం 1-2 సార్లు ఆలోచించి అది అవసరమా కాదా అనేది జాగ్రత్త తీసుకోండి. అలాగే బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలు కూడా ధనం సర్దుబాటు చేసి మంచిగా గౌరవాన్ని ఎప్పటి రోజున పొందుతారు. సమాజంలో ఉన్నత స్థానాన్ని.